Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే
ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు.
ఒక్క దినార్కి వచ్చిందను ఒక్క దినార్కి వచ్చి 292 దినార్ల 10 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకి చూసుకుంటే కనుక 3 దినార్ల 423 పీల్స్ అయితే ఉంది. 10,000కి చూసుకుంటే కనుక 34 దినార్ల 230 పీల్స్ అయితే ఉంది. 20,000కి చూసుకుంటే కనుక 68 దినార్ల 460 పీల్స్ అయితే ఉంది. 30,000కి చూసుకుంటే కనుక 102 దినార్ల 690 పీల్స్ అయితే ఉంది. 40,000కి చూసుకుంటే కనుక 136 దినార్ల 920 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కి చూసుకుంటే కనుక 171 దినారు 150 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 342 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. ఈరోజు కువైట్లో దినార్ రేట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దినార్ రేట్ బాగా పెరిగింది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.